మా పోలీస్ స్టేషన్ బిక్కు బిక్కుమంటే ఒక 15-20 మంది కానిస్టేబుల్ వేసుకొని కాపలా కాసుకుంటారు.
ఏ సెట్ నుంచి ఎవరు వస్తారు?
అంతమంది మరి హాస్పిటల్ పాత.
కట్ చేస్తానులే.
లిస్ట్ ఉంటుంది కదా, రెండు.
ఉండు ఉండు, ఉండు.
పోలీస్ బందోబస్తు ఏం పెట్టారు కదా,
6కి చెప్పాను. మాకు 2 అవర్స్కి వస్తుంది సార్.
సెగ్రిగేట్ చేయడానికి 2 hours పడుతుంది. 2 తర్వాత అవుతుంది.
ఇంకో అతను ఉన్నాడు. రంగా, ఏసీ ఇటేనా?
ఇది రిజర్వ్ సార్.
రిజర్వ్స్ అన్ని రిజర్వ్ సార్.
సార్ ఇటు సైడ్.
ఇటు పీసీనా సార్? మనం అటు వెళ్దాం సార్. పీసీ ఈ చివరి లాస్ట్లో పెట్టేసాం సార్.
7 4 6.
వాళ్ళు అంటారు సార్, లోపలికి ఇంకెవరు వచ్చేది ఏమి ఉండదు సార్.
ఇదేంటిది?
ఇది ఖాళీ బాక్స్ తీసుకొచ్చి పెట్టుకున్నాను సార్.
ఇది
కాదు సార్, దీనిలో మనకి పోస్టల్ బ్యాలెట్ సంబంధించి
ఇది ఏ టైంకు
రెండు బాక్సులు.
మొత్తం 784. ఓకే, పని స్టార్ట్ చేయండి ఇప్పుడు.
ఉపేంద్ర, మనం ఎల్లుండి నుంచి ఇక్కడే ఉంటాం కదా సార్.
మరి ఇక్కడ పని లేదు కదా.
2 డేస్ ఆ రోజు క్లీన్ చేయించేస్తాం సార్.
బండితో వచ్చేస్తారా వాళ్ళు కూడా? బండితో వస్తారా?
వాటితో పాటు కాన్వాయ్.
ఒంగోలులో ఉంటున్న ఈవీఎం గుడౌన్లో ఉంటున్న ఈ మంత్లీ ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. ఇక్కడ ఉంటున్న all political parties as well as ఇప్పుడు ఎవరెవరు నామినేట్ అయిన క్యాండిడేట్స్, కంటెస్టింగ్ క్యాండిడేట్స్ వాళ్ళు కూడా దీంట్లో పార్టిసిపేట్ చేశారు. ఇప్పుడు ఫస్ట్ మనకి ఫస్ట్ ర్యాండమైజేషన్ చేసేసి మనం ఫస్ట్ 1 BU, 1 CU, 1 VVPAT అని ఒక కాంబోలో మనకున్న 200 and 183 polling స్టేషన్స్కి ప్లస్ 20 20 30 పర్సంటేజెస్, అంటే 20% బియులు, 20% సియులు అండ్ 30% వీవీప్యాట్ బఫర్తో పాటు ఆ కాన్స్టిట్యుయెన్సీస్కి పంపించడం జరిగింది. ఇప్పుడు యాక్చువల్ కంటెస్టింగ్ క్యాండిడేట్స్ నంబర్స్ వచ్చిన తర్వాత, అంటే ఇప్పుడు మనం ఏసీసీలో చూస్తే దాదాపుగా 140 క్యాండిడేట్స్ ఉన్నారు. అండ్ ఈ మూడు కాన్స్టిట్యుయెన్సీలో ఒంగోలు, then Markapur and Giddalur, ఈ మూడు కాన్స్టిట్యుయెన్సీస్లో 15 కంటే ఎక్కువ అభ్యర్థులు కూడా ఈ I mean ఇప్పుడు కంటెస్ట్ చేసిన వలన అడిషనల్ బ్యాలెట్ యూనిట్ ఈ మూడు కాన్స్టిట్యుయెన్సీస్లో, I mean ఏసీస్లో కావాల్సిన ఉంటున్న వలన దానికి కావాల్సిన మన డిస్ట్రిక్ట్ రిజర్వ్ నుంచి ఉంటున్న బ్యాలెట్ యూనిట్స్ ఒక 787 బ్యాలెట్ యూనిట్లు ఈరోజు సెకండ్ ర్యాండమైజేషన్ చేసేసి వాళ్ళకి అలాట్ చేయడం జరిగింది. సో ఫస్ట్ ర్యాండమైజేషన్ చేసి కాన్స్టిట్యున్సీస్ అలాట్ చేయడం జరుగుతుంది. దానికోసము గిద్దలూరు అండ్ మార్కాపూర్ నుంచి టీమ్స్ రావడం జరిగింది. వాళ్ళకి సెగ్రిగేట్ చేసిన ఇవాళ ఇచ్చిన ఈ 787 ఈ రెండు కాన్స్టిట్యున్సీస్లో తీసుకొని వాళ్ళు వాళ్ళు స్ట్రాంగ్ రూమ్లో పెట్టుకుంటారు. థర్డ్ నుంచి అక్కడ ఈ commissioning of EVMs for assembly constituencies వాళ్ళు జరుపుకోవచ్చు. మిగిలిన కాన్స్టిట్యున్సీస్లో అసెంబ్లీ సెగ్మెంట్ వరకు ఉంటున్న కమిషనింగ్ వాళ్ళు చేసుకోవచ్చు. పార్లమెంట్ కాన్స్టిట్యున్సీస్ కావాల్సిన అడిషనల్ బియూస్, మనకి 25 అభ్యర్థులు ఉంటున్న వలన అడిషనల్ వన్ ఇంకొక సెట్ ఆఫ్ బియూస్ ఇప్పుడు బెల్ నుంచి, అంటే బెంగళూరు నుంచి మ్యానుఫ్యాక్చరింగ్ లొకేషన్స్ నుండి తీసుకురావడానికి ఆల్రెడీ మన డీజీటీ ప్లస్ సెక్యూరిటీ ఫోర్సెస్ అక్కడ పంపించడం జరిగింది. వాళ్ళు రేపు మార్నింగ్ దాన్ని లోడ్ చేసుకుని రేపు ఈవినింగ్ ఇక్కడ బయలుదేరి వచ్చేస్తే, రేపు ఈవినింగ్ ఇక్కడ పెట్టుకొని ఎల్లుండి నుండి ఫస్ట్ లెవెల్ చెకింగ్ ప్రక్రియ ఇక్కడ నుంచి మొదలు పడడం జరుగుతుంది. ఆ ఫస్ట్ లెవెల్ చెకింగ్లో లాస్ట్ టైం మనం ఎట్లా చేసామో అది కూడా 2 రోజు ప్రక్రియ. మనకి దాదాపుగా ఒక 7-8 బెల్ ఇంజనీర్స్ వస్తారు, పొలిటికల్ పార్టీస్ ప్లస్ మన దగ్గర ఉంటున్న టెక్నికల్ పర్సన్స్తో పాటు ఈ ఎఫ్ఎల్సి కార్యక్రమం ఓన్లీ ఫర్ బ్యాలెట్ యూనిట్కి జరుగుతుంది. ఆ బ్యాలెట్ యూనిట్ల నుంచి కంప్లీట్ చేసిన తర్వాత మనం అది మళ్ళీ రాండమైజేషన్ చేసేసి వివిధ కాన్స్టిట్యున్సీస్కి అలాట్ చేసేసి ఈ పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీస్ కావాల్సిన బ్యాలెట్ యూనిట్స్ కూడా ఆ సంబంధపడిన సెగ్మెంట్స్కి పంపించడం జరుగుతుంది. ఇదన్నీ కూడా ఖచ్చితంగా political parties as well as ఎవరెవరు కంటెస్టింగ్ క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళు ప్రసెన్స్లో ఇదన్నీ కూడా జరగడం వలన ఇవాళ అందరూ కూడా నాతో పాటు ఈ సెంట్రల్ స్ట్రాంగ్ రూమ్ ఓపెన్ చేయడము, ఇక్కడ నుండి ఈ గిద్దలూరు అండ్ మార్కాపూర్కి కావాల్సిన అడిషనల్ బ్యాలెట్ యూనిట్స్ ఇక్కడ నుంచి తీసుకువెళ్ళడానికి కూడా సిద్ధపడంగా ఉన్నాం.